వీడియో స్కిప్ చేయకండి,
బాగా యూజ్ అవుతుంది. ఇంతకీ ఏంటంటే మనకి ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది కదా, ఈ ఫుల్ హ్యాండ్ వర్క్కి హాఫ్ హ్యాండ్ పెట్టుకున్నప్పుడు మిగతా వర్క్ అనేది మిగిలిపోద్ది కదా. ఆ వర్క్ అనేది మిగిలిపోకుండా ఏం చేస్తారంటే క్రాస్ పట్టీ పెట్టేసి కుట్టేసుకోండి. ఇలా ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ షో ఆఫ్ అనేది కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అంటే ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ ఉన్నట్లు విజిబుల్ అవుతుంది అనమాట. మనం కొంగు ఒక సైడ్కి వేసుకున్నప్పుడు ఒక సైడ్ భుజం కనిపిస్తుంది కదా, షోల్డర్ పార్ట్, అప్పుడు బాగుంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రంట్ బ్యాక్ ఎలా అనేది పైపింగ్ వేసేసాను. ఇది ఇంకొకటి అనమాట, జిమ్మిచ్చు శారీ టైప్ ఉంది. ఇదైతే లేస్ ఇచ్చారు, నాకైతే స్టిచ్చింగ్ చేయడానికి కూడా క్లాత్ లేదనమాట, ఒకవైపు ఒకవైపు ఉంది. సో దానికి ఏం చేశా అంటే ఆ లేస్ పార్ట్ అనేది మొత్తం కట్ చేశాను నీట్గా ట్రయాంగిల్ షేప్లో. సో సరే అని గమ్మేసి చేద్దాం అనుకున్నాను, గమ్ము కూడా అంటుకోలేదనమాట అసలు. సో నీడిల్ తీసుకొని కుట్టేశాను అనమాట. ప్రిన్స్ కట్ పెట్టేసి లిటిల్ హార్ట్ నెక్ పెట్టాను, చాలా బాగా వచ్చింది అవుట్ఫిట్ అయితే. ఇది కూడా హాఫ్ హ్యాండ్సే, బ్యాక్ వచ్చేసి నార్మల్ రౌండ్ పెట్టేశాను. ఫైనల్గా అయితే ఇదే అనమాట. చాలా కుట్టాను బ్లౌజెస్, అవన్నీ నెక్స్ట్ లో చూపించేస్తాను. చాలా బాగా సెట్ అయ్యాయని కస్టమర్ రివ్యూ ఇచ్చారు. నచ్చితే ఫాలో అయిపోండి.
ఈ టూ బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ నచ్చింది మీకు కామెంట్ చేయండి.